ఈరోజు గౌరవ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి సహకారంతో ఎంజీఎన్ఆర్జీఎస్ నిధుల కింద అవంతిపురం గ్రామంలో బుడ్రాయి దగ్గర గత ఇరవై ఏళ్ళుగా ఏ రోజు బుడ్రాయి దగ్గర సీసీ రోడ్డు కానీ లేని పక్షంలో ఎమ్మెల్యే గారిని మేము అడగడం జరిగింది గ్రామస్తులం. ఎమ్మెల్యే గారు కూడా సకాలంలో స్పందించి మాకు సీసీ రోడ్ శాంక్షన్ చేసి అవంతిపురం గ్రామ ప్రజల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎమ్మెల్యే గారికి. ఎంజీఎన్ఆర్జీఎస్ నిధుల కింద అవంతిపురం గ్రామంలో ఐదు లక్షలు నిధులు మంజూరైనాయి. మేము సర్పంచ్గా గెలిచిన మొదటి పనిగా దీన్ని గుర్తించి మా గ్రామ ప్రజలకి అందిస్తున్నాం. ధన్యవాదాలు.
ఈ సంవత్సరాల నుంచి కూడా మేము ఈ రోడ్డు కానీ ఇక్కడ కానీ పని చేయకుండా ఎంతసేపు ఉన్నా వాళ్ళు డబ్బుల కోసం చూసుకున్న వాళ్ళు కానీ పని కోసం చూసుకున్న వాళ్ళు గారు వాళ్ళు. మేము మా అమాయంలో ఇప్పుడు ఫస్ట్ మేము గెలవంగానే ఈ ఐదు లక్షల రోడ్డు పడటం మాకు సంతోషంగా ఉంది. తర్వాత నెక్స్ట్ ఫస్ట్ ఇక్కడ దేవుని దగ్గరికి వస్తారు కాబట్టి ఫస్ట్ రోడ్డు ఇదే మేము పెట్టాలనుకున్నాం. పెట్టి దాన్ని పోయడానికి మేము అందరం ప్రతిపాదన ఇచ్చి చేస్తున్నాం పని.
తన అవంతిపురం గ్రామ పంచాయతీలో ఇంతకుముందు ఎమ్మెల్యే గారు భాస్కర్ రావు చేసిన పనులు ఏం లేవు. మా ఎమ్మెల్యే గారు మా ఎంపీటీసీ గారు గెలిపించిన సందర్భంగా మా సర్పంచ్ గారు మంచిగా మెజారిటీతో గెలిచిండు. ఈడ అభివృద్ధి పనులు చేయాలని, ఈ ఆదర్శ గ్రామ పంచాయతీ చేయాలని ఒక పట్టుదలతో మా సురేష్ గారు సర్పంచ్ గారు మొదలు పెట్టిండు. ఇక్కడ బొడ్రాయి కాంచి ఈ ఊరు సస్యశ్యామలంగా చేయాలని ఇంకా.